Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, దీనిలోని 300 అసిస్టెంట్ పోస్టుల భర్తీకి అయితే నోటిఫికేషన్ అయితే జారీ అయింది. ఇక దీనిలోని పూర్తి వివరాలు చూసుకుంటే కనుక చెన్నైలోని యునైటెడ్ ఇండియన్ ఇన్సూరెన్స్ కంపెనీ రెగ్యులర్ ప్రాతిపదికం కింద దేశవ్యాప్తంగా ఉన్న యునైటెడ్ ఇండియన్ ఇన్సూరెన్స్ కంపెనీలోని కార్యాలయంలోని అసిస్టెంట్ పోస్టుల భర్తీకి అయితే అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే కోరుతుంది. ఇక దీనిలోని ప్రకటన వివరాలు చూసుకుంటే కనుక మనకు అసిస్టెంట్లోని 300 పోస్టులు ఉన్నాయి. దీనిలోని ఓవరాల్గా చూసుకుంటే కనుక అన్ రిజర్వేషన్ కేటగిరీలో అయితే 159 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఎస్సీ కేటగిరీలో అయితే 30, ఎస్టీలు అయితే 26, ఓబీసీ కేటగిరీలో అయితే 55, ఈడబ్ల్యూఎస్లో అయితే 30 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక మనకు తెలంగాణ నుండి ఆంధ్రప్రదేశ్ నుండి చూసుకుంటే కనుక మనకు ఆంధ్రప్రదేశ్ నుండి అయితే మొత్తము 8 పోస్టులు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం నుండి 3 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఫ్రెండ్స్, అదేవిధంగా ఇతర పోస్టులు కూడా ఇతర రాష్ట్రాలు కూడా మనం అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఇక అదే ఇది దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకు గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుండి డిగ్రీ సంబంధించిన ప్రాంతీయ భాష చదవడం, మాట్లాడడం, రాయడం వచ్చి ఉండాలి. ఇన్ కేసు మీరు ఇతర రాష్ట్రాలు వచ్చినా కానీ అక్కడ లాంగ్వేజ్ తెలిసి ఉండాలి, లోకల్ లాంగ్వేజ్. ఇక వయోపరిమితి చూసుకుంటే కనుక దీనికి 21 సంవత్సరాల నుండి 30 సంవత్సరాల మధ్యలో ఉన్న వారైతే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి కేటగిరీ వైజ్గా చూసుకుని ఎస్సీ షెడ్యూల్ క్యాస్ట్ వారు అండ్ ఎస్టీ కేటగిరీ, ఓబీసీ category వారికి అయితే ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉంటుంది. ఇక దీనికి పే స్కేల్ ప్రకారం చూసుకుంటే కనుక మనకు దీనికి 22,405 రూపాయల నుండి 62,665 రూపాయలు అయితే పే స్కేల్ అయితే ఉంటుంది. ఇక దీనికి సెలక్షన్ విధానం చూసుకుంటే కనుక, సెలక్షన్ ప్రాసెస్ విధానం చూసుకుంటే కనుక మనకు ఆన్లైన్లోని దీనికి ఎగ్జామ్ అయితే ఉంటుంది. దీనికి regional language and test, documentary verification, medical examination ఆధారంగా అయితే ఎంపికైతే చేస్తారు. ఫ్రెండ్స్, దీనికి అప్లికేషన్ ఫీజు చూసుకుంటే కనుక అప్లికేషన్ ఫీజు అయితే జనరల్ కేటగిరీ వారికి, ఓబీసీ కేటగిరీ వారికి అయితే 1000 రూపాయలు అయితే ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ కేటగిరీ వారికి అయితే 200, దివ్యాంగుల అభ్యర్థులకైతే 250 రూపాయలు అయితే అప్లికేషన్ ఫీజు అయితే ఉంటుంది. ఇక డేటు, ముఖ్యమైన డేట్లు చూసుకుంటే కనుక మనకు అప్లికేషన్ డేట్లు, దీనికి రిజిస్ట్రేషన్ అప్లికేషన్ అయితే మనకు 16 డిసెంబర్ 16వ తారీఖు అయితే అప్లికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. దీనికి చివరి డేటు కూడా జనవరి 6వ తారీఖు 2024 అయితే అప్లికేషన్ అయితే క్లోజ్ అవుతుంది. ఇక దీనికి అప్లికేషన్లోని ఫీజు చెల్లింపులకైతే మనకు జనవరి 6వ తారీఖు 2024 కల్లా అప్లికేషన్ ఫీజు కూడా చెల్లించవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన లింక్ అయితే మన డిస్క్రిప్షన్లో పెడతాను. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.